నమస్కారం ప్రేక్షకులకి, మీరు చూస్తున్నారు Nidhi express YouTube channel. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మనం ఈ వీడియోని మొదలు పెడదాం. మీ గురించి ఇవాళ కొత్తగా KIA SYROS car తీసుకొచ్చాం. సో ఈ మోడల్ వచ్చేసి వేరియంట్ మనకు option variant and on road price వచ్చేసి 11,83,000లో మనకు అవైలబుల్లో ఉన్నది. సో ఇది వచ్చేసి కుషాయిగూడ షోరూంలో ఉన్నది. మీరు బుకింగ్ పర్పస్ కాల్ చేసి చేయండి. నంబర్ మనకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, ఆ నంబర్కి మీరు కాల్ చేయండి. సో మనం ఇప్పుడు ప్రెజెంట్ చూస్తున్నాం ఫ్రంట్ ప్రొఫైల్ Kia, మన company logo manufactured by Kia. And మనం చూడొచ్చు గ్రిల్ అండ్ బానెట్ రెండు. మనకు డే లైట్ డిఆర్ఎల్స్ అనేటి ఏముండవు. సో ఇది బేస్ నుంచి నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఇందులో మంచి మంచి ఫీచర్స్ అయితే వచ్చినాయి మనకు. సో ప్రీమియం ఫీచర్స్, ఇది Kia లోగో అండ్ ఈ బానెట్ అండ్ ఇది మనకు ఫ్రంట్ గ్రిల్. ఇది వచ్చేసి మొత్తం ఫైబర్లో ఉన్నది. అండ్ ఇక్కడ నంబర్ ప్లేట్ పెట్టుకోవచ్చు, నంబర్ ప్లేట్ స్పేస్ ఉంది. అండ్ స్కీ ప్లేట్. సో బయట ఏదైతే మనం స్కీ ప్లేట్ యాడ్ చేస్తుండే అవన్నీ ఏం అవసరం పడదు, కంపెనీ ఇన్బిల్డే ఇస్తుంది స్కీ ప్లేట్. సో విత్ నాకైతే నచ్చింది ski plate. And ground clearance 190 mm ground clearance మనకు ఉన్నది. ఫ్రంట్లో మనకు ఇంకా లైట్స్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి. ఇది వచ్చేసి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ అండ్ ఇది ఇండికేటర్. సో అండ్ మిడిల్లో వచ్చేసి మన normal light, so focus light కూడా చెప్పొచ్చు దాన్ని. సో ఇది వచ్చేసి మనకు డిఆర్ఎల్స్ అయితే లేదు అని ముందే చెప్పాను కదా, అట్లాంటిది. సో బట్ కొంచెం డిజైన్ ఇంప్రూవ్ చేయడానికి ఒక లైన్ ఇచ్చిండు లెఫ్ట్ సైడ్లో. అండ్ ఇది లైట్స్ ఆన్ చేసినాక ఎలా కనిపిస్తుంది. So projector head light and కింద ఉంది ఇంకోటి హెలోజిన్ లైట్, ఎల్లో ఇష్లో వస్తుంది హెలోజిన్ లైట్. సో ఇది ఇండికేటర్ ఇంకొకటి కింద very bottom third one. So మీరు చూడొచ్చు లాంగ్ వ్యూ కొంచెం. సో ఇలా కనిపిస్తుంది. ఇది వచ్చేసి రేర్ మనకు టేల్ లైట్ బ్యాక్ సైడ్ది. సో ఇందులో కంటిన్యూగా అయ్యకుండా స్ప్లిట్ ఇచ్చిండు, 5 ఉన్నాయి. అండ్ ఇది ఇండికేటర్ ఆప్షన్ ఆన్ చేసి కూడా చూద్దాం. ఇది వచ్చేసి ఏం పని చేయకపోతే అది పని చేస్తుంది లాస్ట్లో. సో ఇది వచ్చేసి ఇండికేటర్.
ఆన్ చేసి చూస్తున్నాం మనం. ఇండికేటర్ కూడా, లైట్స్ కూడా. అండ్ బ్రేక్ పెడల్ మీద లెగ్ పెట్టినాక, అంటే ప్రెస్ చేసినాక brake pedal, brake lights on అవుతున్నాయి. సో అది కూడా ఒకసారి ఎలా అనిపిస్తుంది అనేది మన ప్రేక్షకులకి చూపించడానికి మేము అది కూడా ప్రయత్నం చేసినాం. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇది వచ్చేసి సైడ్ ప్రొఫైల్ ఎలా కనిపిస్తుంది బండి side profile. So this is how side profile looks to us. మనకు ఇందులో కాంపిటీషన్ వచ్చేసి మనకు బ్రీజా, XUV 300, venue, నెక్సాన్తోని ఈ వెహికల్ కాంపిటీషన్లో ఉంది. అండ్ మనం ఇంజన్కి వస్తే ముఖ్యమైన భాగం ఇందులో స్మార్ట్ స్ట్రీమ్ G 1.0 TGDI ఇంజన్తోని వస్తుంది ఇది. సో ఇది వచ్చేసి ఫ్యూల్ టైప్ పెట్రోల్లో ప్రజెంట్ వెహికల్ అండ్ డీజిల్లో కూడా మనకు అవైలబుల్లో ఉంది. ఎగ్జాక్ట్గా engine CC 998 turbo GDI engine and coolant and ఇది water lead. So water wiper చేసుకొని వాటర్ వేసుకోవచ్చు. Max power 88.3 by 6000. Max torque వచ్చేసి 172 by 1500 to 4000 and 4 cylinders. Bonnet sound. Transmission వచ్చేసి మనకు 6 మాన్యువల్ గేర్స్ అండ్ ఆటోమేటిక్ కూడా అవైలబుల్లో ఉన్నది. Present vehicle manual with 2 wheel drive.
UK R15 tyre size. మనకి ఇందులో లోపల డిస్క్ బ్రేక్ ఉంది. ఇది వచ్చేసి పైన frame, rim. So base model, కానీ ఇది పెట్రోల్ వర్జన్. అదే డీజిల్ వర్జన్లో తీసుకుంటే అలాయ్ వీల్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా మనకు స్కీప్ లైట్ ఇచ్చిండు. అండ్ ఇది సైడ్ మిర్రర్స్ ఆటో ఫోల్డ్ అవుతాయి. లాక్ అన్లాక్ చేస్తే ఒకసారి చూపిస్తాను, జస్ట్ కన్ఫర్మ్. ఆటో ఫోల్డ్ అయితే అండ్ ఇండికేటర్స్ కూడా ఉన్నాయి, which is nice. And door handles వచ్చేసి ఇదైతే ఫ్లష్ డోర్స్ హ్యాండిల్ అంటారు. New name streamline door handle అని అంటున్నారు. సో కంపెనీ కంపెనీ బట్టి they call it, వాళ్ళు పిలుచుకుంటారు. సో ఈ డోర్ హ్యాండిల్స్ ఇలా మనకు పాత మోడల్స్ చేంజ్ అయిపోయినాయి, చాలామందికి తెలిసిపోయినాయి. ఈవెన్ బ్యాక్ డోర్ కూడా సేమ్ ఫ్లష్ డోర్ హ్యాండిల్స్. వెనకది కూడా టైర్ R15. And ఇందులో కూడా డ్రమ్ ఉన్నది. సో ఇంకొంచెం సైడ్కి వస్తే మనకు TGDI Engine capacity, Kia logo. ఇక్కడ కెమెరా ఉంది, 360 డిగ్రీస్ వ్యూ రానికి, front and back rear parking అట్లా చేయడానికి వస్తుంది. అండ్ ఇది సైరోస్ బ్యాచ్, సైరోస్ బ్యాజింగ్. పైన వచ్చేసి రూఫ్ రైల్ వస్తుంది, షార్క్ యాంటీనా వస్తుంది, రేడియో. అండ్ ఇది వచ్చేసి ఏ ఫ్యూల్
ఫ్యూల్ ట్యాంక్. ఇది ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి మనకు 45 లీటర్స్ వరకు వస్తుంది.
పెట్రోల్. రూఫ్ రైల్ చాలా స్ట్రాంగ్. ఇంటీరియర్లో చూసాం ఏమేమి వస్తున్నాయి. సో ఇంటీరియర్లో లోపల డోర్లు ఏమేమి ఉన్నాయి అంటే ఇది అన్లాక్, లాక్ బటన్స్ ఈ రెండు. సో స్టీల్ ఇట్లా క్రోమ్లో ఇచ్చిండు, మంచిగా ఫినిషింగ్ బాగున్నది. అండ్ ఇవి వచ్చేసి మనకు విండో ఆపరేటింగ్. సో ఈ పైన అప్ డౌన్ చేసుకోవచ్చు, లాక్ అన్లాక్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇది బయట ఉన్న సైడ్ మిర్రర్స్ అడ్జస్ట్మెంట్, లెఫ్ట్ రైట్ది ఏది కావాలనుకుంటే అందులో పెట్టి ఈ సైడ్ మిర్రర్స్ ఉంటాయి కదా, ఇది ఈ సైడ్ మిర్రర్స్ ఇది అడ్జస్ట్ చేసుకోనికి ఇది బటన్. అండ్ ఇవి విండోస్ అన్నీ లాక్ చేసుకోవడానికి. అండ్ ఇది డోర్ లాక్. సో అట్లా ఇది మూవ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకు 2 బాటిల్ హోల్డర్స్ ఉన్నాయి అండ్ స్పీకర్. ఇది వచ్చేసి మనకు హ్యాండ్ గ్రిప్, మంచిగా ఫినిషింగ్, ప్లాస్టిక్ మంచిగా ఉన్నది grip, you can hold it. Next will see interior. మనకు ఇందులో ఫ్లోటింగ్ కంటిన్యూ టచ్ స్క్రీన్ అనేది వస్తుంది. సో డాష్ బోర్డ్ ఇంకా ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అవన్నీ కలిసి ఉన్నాయి ఒకటి screen, which is nice. And ఇందులో మనం చూసుకుంటే డిజైన్ కూడా కొత్తగా చూడ్డానికి ఉంది Kia సైరోస్లో. సేఫ్టీ పరంగా వచ్చేసి మనకు 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. ఇగ్నిషన్ ఆన్ చేసి చూద్దాం. సీట్ అప్ డౌన్ చేసుకోవడానికి ఇక్కడ మాన్యువల్ పంపింగ్ ఆప్షన్ ఉంది. సో కిందికంటే కిందికి అవుతుంది, పైకంటే పైకి లేస్తుంది. అండ్ ఇది recline decline, front and back. కింద ఇక్కడ ఒక రాడ్ ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్. సో చేసుకోవచ్చు సీట్ని, very easy, comfortable, adjustable, 3-way adjustable option అయితే ఉన్నది. 1 2 3.
ఇది ఫ్యూల్, పెట్రోల్ వేసుకురావాలనుకుంటే ఇక్కడ ఆప్షన్ ఉంది. బానెట్కి ఇక్కడ ఉన్నది option, clutch, brake, accelerator. And ఇది ఆఫ్ రోడ్ అండ్ ఇది లైట్స్, ఇక్కడ ఏమీ లేదు. అండ్ ఇది ఏసీ వెంట్ అండ్ ఇది manual keys. Let's get into the steering. How is the steering? అవన్నీ ఇగ్నిషన్ మనకి ఇది వచ్చేసి డాష్ బోర్డ్ అండ్ ఇది వచ్చేసి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. సో రెండు కలిపే ఉన్నాయి. ఆఫ్ చేస్తే స్క్రీన్ సూపర్ వస్తుంది. Kia, I liked it. So let's go into the details, how, what and where. So ఇది వచ్చేసి మనకు కిలోమీటర్స్ ఎప్పుడు స్టార్ట్ చేసినాక రన్నింగ్ స్పీడ్, సీట్ బెల్ట్ పెట్టుకోలేదు అని చెప్తుంది. ఫ్యూల్ ఇక్కడ చూపిస్తుంది కింద. అండ్ ఇది షిప్పింగ్ మోడ్. సో మోడ్స్ ఏమేమి ఉన్నాయి సిన్స్ లాస్ట్ ఇది బటన్ ఈడ ఉంది మోడ్స్ చూసుకోవడానికి, అప్ డౌన్ చేసుకోవడానికి. అండ్ కరెంట్ ట్రిప్ ఇది కూడా సెట్ చేసుకోవచ్చు మనం, కరెంట్ ట్రిప్ అండ్ సర్ఫింగ్. ఇది వచ్చేసి మనం ఎక్సలేటర్ ఎంత ఇస్తున్నాం. అండ్ ఇది మనకు ఇంజన్ సర్వీస్కి వెళ్ళాలంటే ఇది బ్లింక్ అవుతుంది. అండ్ ఇది బ్యాటరీ అండ్ ఇది fuel. So hold okay, disable surfing light. And ఇది వచ్చేసి temperature 24 degrees Celsius, 64 kilometers ఇప్పటి వరకు నడిచింది. అండ్ ఇందులో మోడ్స్ వచ్చేసి మనకు స్టీరింగ్లో స్పీక్ వాయిస్ అసిస్ట్ వస్తుంది and call receive and volume up down చేసుకోవచ్చు. ఈడ కూడా సెట్టింగ్స్ చేంజ్ అవుతున్నాయి. ఎఫ్ఎం ఉన్నది, vehicle sound, phone connection, user profile, layout, display, buttons, cluster. So ఇందులో ఈ 11 lakhs వెహికల్లో కూడా మనకు టచ్ స్క్రీన్ అలాంటివి వస్తున్నాయి option. I like that option. And ఇది వచ్చేసి సెటప్, మాన్యువల్ బటన్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ సెటప్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. మీడియా అంటే మీడియాకి వెళ్ళొచ్చు డైరెక్ట్గా. ఇది వాల్యూమ్ ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్. ఏమన్నా సెర్చ్ చేసుకోవాలంటే సెర్చ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఉంటే వైఫై కనెక్ట్ చేసి. అండ్ ఇది map, Android phone, Apple CarPlay scan చేసుకుంటే ఇక్కడ మ్యాప్ కూడా చూపిస్తుంది, సూపర్. అండ్ ఇది home button. So manual buttons కూడా ఉన్నాయి. అండ్ ఇది హజార్డ్ లైట్ అండ్ ఇది volume increase and AC vents అయితే సూపర్ ఉన్నాయి. I like it the design. And ఇది వచ్చేసి గ్లవ్ బాక్స్.
Normal glove box. And ఇది వచ్చేసి సి ఛార్జింగ్, సి పోర్ట్ ఉన్నాయి. ఇది కూడా సి పోర్ట్ ఉన్నది ఛార్జింగ్. అండ్ ఇది 12 what socket. And ఇక్కడ కొంచెం స్పేస్ ఉన్నది. అండ్ ఇది పార్కింగ్ కెమెరా. సో ఇందులో అయితే సూపర్ 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఇదైతే మనకు బ్యాక్ టాప్, ఇది లెవెల్ అనమాట, ఒక డిస్టెన్స్ నుంచి చూపిస్తుంది. ఇదైతే పైనుంచి చూపిస్తుంది. Super option. Park assist, parking మోడ్లో ఉన్నట్టుగా. అండ్ ఇది మాన్యువల్ గేర్ బాక్స్. సో ఇందులో వచ్చేసి రివర్స్ అండ్ విత్ 6 గేర్స్తో వస్తుంది, including reverse 7. So which is nice. And with 2 cup holders, 2 cup holders, self brake, central locking. And ఇది వచ్చేసి మనకు సీట్స్. ఇది లెదర్ అయితే కాదు కానీ cotton you can see and fabric రెండు మిక్స్డ్ సీట్. అండ్ ఇక్కడ మనకు సన్ గ్లాసెస్ హోల్డర్ ఇచ్చిండు, బ్యాక్ మిర్రర్ ఇచ్చేసిండు. అండ్ ఇక్కడ లైటింగ్ ఆప్షన్ ఉన్నది, 2 లైట్స్ వస్తున్నాయి. అండ్ ఇది సన్ రూఫ్ యాక్సెస్ చేసుకోవడానికి ఆప్షన్ ఉన్నది. So small sun roof, decent one. And ఇది సైడ్ సన్ షేడ్లో మనకు గ్లాస్ ఇస్తుంది, which is nice. And ఇది సన్ రూఫ్ ఆఫ్ చేసే దానికి బటన్. అండ్ డ్రైవర్ సన్ షేడ్కి ఏం రాదు యాజ్ you know. And ఇది వచ్చేసి బానెట్ ఫినిషింగ్ బాగున్నది, ఈడేమైనా పెట్టుకోవచ్చు. సో ఇలా హ్యాండ్ గ్రిప్ లాంటివి ఉంది ఇది. సో ఏమన్నా పట్టుకొని కూర్చోడవచ్చు, అంటే ప్యాసింజర్ అండ్ లెఫ్ట్ సైడ్లో. So which is the safety one. మనకు రేర్ సీట్లో ఏమేమి వస్తున్నాయి చూద్దాం. మనకు సూపర్ ఆప్షన్ ఒకటి ఉంది, చూపిస్తా. ఇది అన్లాక్, లాక్. ఇది వచ్చేసి మనకు హ్యాండ్ గ్రిప్, మళ్ళీ ఈడ కూడా హ్యాండ్ గ్రిప్ ఉంది, 2 హ్యాండ్ గ్రిప్స్. అండ్ ఇది glass window control. And super అంటే కర్టెన్, ఇందులో కర్టెన్ ఆప్షన్ ఇచ్చింది. ఈ మోడల్లో బ్యాక్ రేర్ సీట్లో కర్టెన్ ఉన్నది. నాకైతే నచ్చింది, మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి ఓ bottle holder, speakers. Yeah, that's it. ఇంకా రేర్ సీట్లో ఏమేమి వస్తున్నాయి చూద్దాం. 2 ఏసీ వెంట్స్ వస్తున్నాయి ఇక్కడ, అండ్ 2 USB charging. And ఇక్కడ ఒక స్పేస్ ఉన్నది, ఫోన్ అలా ఏమైనా పెట్టవచ్చు. కానీ 2 ఏసీ వెంట్స్ అయితే వస్తున్నాయి. మిడిల్లో మనకు ఇందులో మిడిల్లో ఏం లేదు, అంటే కుछ भी नहीं है इधर. 2 आर्म रेस्ट नहीं है इधर, इधर आर्म रेस्ट है ड्राइवर सीट को, ड्राइवर फ्रंट सीट में आर्म रेस्ट है, इधर नहीं है.
లైట్ ఉన్నది వెనకలో, which is nice. Hand grip ఉన్నది, ఎయిర్ బ్యాగ్స్తో వస్తుంది. అండ్ ఇది extra space, luggage, 465 boot space. Rear seat comfort చూస్తున్నాం మనం. సో KIA SYROSలో రేర్ సీట్లో బోర్డింగ్ స్పేస్ బాగున్నది. సో డోర్ మంచిగా ఓపెన్ అయింది. So very easy comfortably boarding అయినా అంటే ఎక్కగలిగిన. అండ్ థై సపోర్ట్ బాగున్నది, హెడ్ రూమ్ మంచిగా ఉన్నది. అండ్ ఒకటే హెడ్ రెస్ట్ ఉంటే బాగుంటుండే, కొంచెం ఇచ్చిండు కానీ చిన్నగా ఇచ్చిండు, ఇట్లా ఇంతనే ఉంది. సో ఆ హెడ్ రెస్ట్ అనేది ఇట్లా ముంగట డ్రైవర్ సీట్కి ఇచ్చినట్టు ఇస్తే ఆ హెడ్ రెస్ట్ చేసుకోవడానికి. Other than that basic model, basic car, next level తీసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ప్లస్ కాకుండా ప్లస్ తీసుకోవచ్చు, ఇది ఆప్షన్స్. సో ప్లస్ తీసుకుంటే హెడ్ రెస్ట్ వస్తుంది. సో యా, ఫీచర్స్ అయితే బాగున్నాయి, సీట్ కూడా బాగున్నది. రేర్ సీట్ లెగ్ రూమ్ చాలా ఉన్నది. సో నేను కొంచెం సీట్ నా హైట్ ప్రకారంగా డ్రైవర్ సీట్ సెట్ చేసిన దాని ప్రకారంగా I have ample of leg room. So చూసుకోవచ్చు. ఇంకా మంచిగా ఇంకా హైట్ పర్సనాలిటీ 6 ఫీట్స్ ఉన్నోళ్ళు కూడా ఈజీగా రావచ్చు. Yeah, that's all.
Full car review చేసినాం. So detailed <clears throat> walk around, interior, exterior అన్నీ రివ్యూ చేసినాం. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్యూచర్లో ఇంకెన్ని వీడియోస్ గురించి మా ఛానల్ని వాచ్ చేయండి. And special thanks to Kia showroom Kushaiguda.
Stopper ऐसा ब्रेक मार दूं देख आ रहा कुछ तो भी ब्रेक लाइट बस है।